నమస్కారం మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ రమేష్ని. ఇక కొన్ని రోజుల నుంచి అయితే మన బ్రదర్ గారిని అయితే గ్రౌండ్ రిపోర్ట్ల revanthreddy గారు చేసిన వాగ్దానాలపైన రైతు బంధు, ఒక రైతు కుటుంబంలో పుట్టిన ఒక రైతు కుటుంబంలో పుట్టిన ఆ సమస్యలు ఏంటో మాకు తెలుసు. దాంతో రైతు బంధు, రైతు భరోసా పైన కానీ, రైతు రుణమాఫీ పైన కానీ ఈరోజు రాజకీయాలలో జరుగుతున్న అక్కడిక్కడ వాగ్దానాలు మనం చూస్తూ ఉన్నాం. ఆ వాగ్దానాలు ఎలక్షన్ల ముందు మాత్రమే ఉంటున్నాయి, ఎలక్షన్ తర్వాత ఆ వాగ్దానాలు లేకుండా వెళ్ళిపోతున్నాయి. వాటిని బయట తీయడానికి మా పూర్తి స్థాయిలో ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఆ ప్రాణాలకు తెగించి లగచర్ల బాధితులను గురించి వీడియోలు తీయడానికి పోయినాం. రాష్ట్రంలో ఏ ప్రజలు ఎక్కడ ముగ్గిపోతున్నారో, వారి సమస్యలతో ఎక్కడ చిక్కు చిక్కుకుపోతున్నారో దాని గురించి మా బ్రదర్ రాజ్ కుమార్, జర్నలిస్ట్ రాజ్ కుమార్ గారు ప్రతి చోట ప్రతి చోట వెళ్ళి ఆయన గ్రౌండ్ రిపోర్ట్ చేయడంతో ఆ యొక్క ప్రజల యొక్క ఆవేదన. ఇప్పుడు revanthreddy గారు వల్గర్ లాంగ్వేజ్ మనం వినుంటాం, ఎంత దరిద్రంగా ఎంత ఎంత విపరీతమైన బూతులు ఉంటాయంటే ఆ బూతుల్ని వారు ఆచరించుకుంటూ ముఖ్యమంత్రి పదవిలో కూర్చుంటూ మాట్లాడినప్పటికీ ఆయన సంస్కారవంతుడు. ప్రజల యొక్క బాధని బయటికి తీసి ప్రభుత్వానికి వినిపించేలా చేస్తే మా పైన అక్రమ కేసులు. ఎటువంటి కేసు పెట్టాలంటే సెక్షన్ వన్ నైంటీ సిక్స్ ఏదో మత కలహాల విద్వేషాలకు దారితీసే వారి వీరిని కించపరిచే అటువంటి యాక్ట్ని తీసుకొచ్చి బ్రదర్ని రిమాండ్ చేయడం జరిగింది. ఒకసారిగా ముచ్చట్ని మనం పరిశీలించే ప్రయత్నం చేస్తే ఇక ఇక్కడ ముచ్చట చూసుకోండి. తండా బిడ్డలపై గూండారాజ్, లంబాడి జర్నలిస్ట్ను టార్గెట్ చేసిన రేవంత్, అడుగడుగున కేసులు, దాడులు. అధికారంలోకి రాకముందు నుంచే ఇదే తీరు. సేవాలాల్ మహారాజ్ ఫోటోకు అవమానం, అణచివేత ధోరణితో సాగుతున్న పాలన. పాలకుర్తి నియోజకవర్గంలో ఝాన్సీ రెడ్డి అరాచకాలు, ప్రశ్నిస్తున్న జర్నలిస్టుపై దౌర్జన్యం. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏ చిన్న వార్త వచ్చినా కేసులు. రాజ్ కుమార్ అరెస్టుతో మరోసారి చర్చనీయాంశకం. మీకు నిజంగా చెప్పాలి మిత్రులారా, ఈ రోజు యొక్క ఈ ప్రశ్నించే గొంతుకాల పైన ఏ విధంగా ఇప్పుడు <clears throat> suppose మనం ఏదైతే ఈ సురేష్ బాబు గారు ఉన్నారో ఆ సోషల్ మీడియాని మెయింటైన్ చేసుకుంటూ మా పాలకుర్తిలో మా ఎమ్మెల్యే ఎవరో మాకే తెలవట్లేదని పోస్ట్ పెట్టడంతో అతన్ని బీభత్సంగా అక్కడ తొర్రూరు ఎస్ఐ దారుణంగా కొట్టడం జరిగింది. దానిని మనమే టేకప్ చేసినాం, మనమే టెలికాస్ట్ చేసి వీడియో అప్లోడ్ చేస్తే అది వైరల్ కావడంతో ఝాన్సీ రెడ్డి మళ్ళీ ఆ వ్యక్తిని పిలుచు పిలిపించుకున్న పరిస్థితి. అదేవిధంగా జర్నలిస్ట్ రాజ్ కుమార్ పరంగా చూసుకుంటే ఇక బ్రదర్ అందరికీ మీకు అందరికీ తెలిసిందే, ఏ గ్రౌండ్లో చూసినా కూడా మనోడే ఉంటాడు. ఎందుకంటే ప్రజల యొక్క నాడి, ప్రజల యొక్క బాధ, ప్రజల యొక్క పల్స్ని ముందుకు తీసుకుపోవడానికి, ప్రజల యొక్క గోడుని ఏదైతే revanthreddy రైతులను ఆశ కల్పించి రైతు భరోసా ఇస్తానని చెప్పి ఏదైతే అన్నాడో ఆ రైతు బంధు గురించే మాట్లాడినాం, revanthreddy ఆడిన వాగ్దానాల గురించే మాట్లాడినాం, గ్రౌండ్లో పోయి ప్రజల యొక్క వాయిస్ని తీసినాం. దానికి బ్రదర్ని ఎంత అరాచకంగా కిరాతకంగా అరెస్టు చేశారంటే ఒక ఉన్మాది అయినట్టు, ఉగ్రవాది అయినట్టు అన్న బ్రదర్ గారిని, అన్న రాజకుమార్ని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. ఆ రోజు రాత్రి మొత్తం వాళ్ళు ఊరుకోవడం, నేను వెనకాల ఫాలో అవ్వడం, అది అంత జరిగింది. నేనేమంటున్నా అంటే revanthreddy నీ ప్రభుత్వంలో నీకే చిత్తశుద్ధి ఉంటే, నీ మాటలు నువ్వు మాట్లాడే ఆ గారడి మాటల పైన నీ మాట నీ నీకే నమ్మకం లేనప్పుడు మేము ప్రజల దగ్గరికి వెళ్తాం. నీలాంటి ఫోర్ ట్వంటీ, నీలాంటి ఏ వన్ ముద్దాయి ఈరోజు ఈ విధంగా ప్రజల్ని విసిగిస్తూ ఉంటే, ప్రజల్ని ఇబ్బంది పాలు చేస్తూ ఉంటే, రైతు బంధు ఇవ్వకుంటే, రైతు భరోసా ఇవ్వకుంటే, రైతు రుణమాఫీ పూర్తిస్థాయిలో కంప్లీట్ చేయకుంటే వారి యొక్క బాధలతోటి రేవంత్ రెడ్డికి అధికారం వచ్చి అధికారం వచ్చి గర్వం పెరిగిందా, ఆ గర్వాన్ని దించేలా ప్రయత్నం మేము ప్రజల దగ్గరికి వెళ్ళి వారి యొక్క వాయిస్ తోటి వినిపిస్తుంటే అక్కడికి వెళ్ళి సమస్యను పరిష్కరించాల్సింది పోయి కేసులు పెడతారు మీరు మీరు కేసులు పెడతారు. అదేవిధంగా ఇక్కడ ఝాన్సీ రెడ్డి ఝాన్సీ రెడ్డి గారిని ఝాన్సీ రెడ్డి గారి చూడండి, పాలగుర్తిల ఝాన్సీ రెడ్డి అరాచకాలు. ఈవిడ గారు ఎవరండి అసలు నాకు అర్థం కాదు. ఝాన్సీ రెడ్డి గారు ఎవరు? ఆవిడ దగ్గరుండి ఒక ఎస్టీ ఎస్టీ అతన్ని అక్కడ ఉండి ఫలానా రాజకుమార్ కావాలని వీడియోలు తీపిస్తున్నాడు, ఫలానా రాజకుమార్ కావాలని కంటెంట్ క్రియేట్ చేసి వాళ్ళకి ఇస్తా ఉంటే వాళ్ళు ప్రభుత్వాన్ని తిడుతున్నారు అనుకుంటా ఈ విధంగా ఆమె వెనక ఉండి నలుగురు సిఐలతోటి సిపి మీటింగ్ పెట్టి నలుగురు సిఐలతోటి ఎస్ఐలతోటి ఏదో ఒక పాకిస్తాన్ టెర్రరిస్ట్ని అరెస్ట్ చేసినట్టుగా చేసిళ్ళు. అటువంటి వైనం సాగుతుంది మిత్రులారా. ఈరోజు ప్రజల కోసం మేము కొట్లాడుతూ ఉన్నాం. ఈరోజు మాకేమో ఫుల్గా ఆస్తులు, కోట్లాది ఆస్తులు ఇవన్నీ మాకు లేవు. మాకున్నది ఒకటే, పట్టుకుంటే మైకు ఇంకా గట్టిగా అడుగుతే ఈ విధంగా స్క్రీన్ల మీద ప్రభుత్వాన్ని ప్రశ్నించే దమ్ము తప్ప దీన్ని మించింది మాకేం లేదు. నాకు జరిగిన అన్యాయానికి నేను ఈ జర్నలిజం ఫీల్డ్కి రావడం జరిగింది. మా బ్రదర్కి జరిగిన అన్యాయానికి జర్నలిజం ఫీల్డ్కి రావడం జరిగింది. జర్నలిజం కోర్సులు చేసి ప్రజల యొక్క కష్టాలను ఎక్కడ ఏం జరిగినా కూడా భయపడకుండా ఏకధాటిగా ముందెళ్ళి ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి ప్రయత్నం చేస్తే కేసులు పెడతారు మా మీద, కేసులు.